కర్నూలు నగరంలోని విద్యుత్ సౌధ ఎదుట నిరసన వ్యక్తం చేశారు. స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ట్రాప్ ఛార్జీలను పెంచుతూ వినియోగదారులపై భారం వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ వినియోగదారులపై రూపం ఛార్జీలను వెంటనే రద్దు చేయాలని అన్నారు. స్మార్ట్ మీటర్ల ద్వారా అధిక విద్యుత్ వినియోగంతో ప్రజలపై భారం పడుతుందన్నారు. ఇలాంటి స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు.
ఆ మెడికల్ షాపు స్మార్ట్ మీటర్ పెట్టక ముందుకు ఇప్పటికి ఐదు వందల రూపాయలు పెరిగింది. ఇక వచ్చింది ముప్పై వేలు వచ్చింది. మన వాళ్ళు అంటున్నారట ఎట్లా వాడుకోవాలో తెలుసుకోవాలి, ఏం వాడుకోవాలబ్బా, అప్పుడు వెల్డింగ్ ఇప్పుడు వెల్డింగే. అందుకని మా కోరిక ఏమంటే ఆ స్మార్ట్ రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఎస్సీ సార్ వారు మినిస్టర్ ప్రోగ్రామ్ మీటింగ్ ఉండి వెళ్ళారు. నేను వారి తరఫున రావడం జరిగింది. మీ విన్నపాన్ని ఖచ్చితంగా హెడ్ ఆఫీస్లో మీ యొక్క ఆశయాలను నెరవేర్చేందుకు మేము కూడా కృషి చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం ప్రజల మీద ట్రూ అప్ ఛార్జీల రూపంలో, సర్దుబాటు ఛార్జీల రూపంలో, ఫిక్స్డ్ ఛార్జీల రూపంలో, సర్వీస్ ఛార్జీల రూపంలో రకరకాల పేర్లు పెట్టి ప్రజల మీద విపరీతంగా భారం వేస్తుంది. దానికి తోడు స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉంది. ఇప్పుడే ఆ బిగించిన అనుభవం వ్యాపార సముదాయాల్లో చాలా నెగిటివ్గా ఉంది. ఆరు వందలు వచ్చే దగ్గర వెయ్యి వస్తుంది, వెయ్యి వచ్చే దగ్గర పది వందలు వస్తుంది, మూడు వేలు వచ్చే దగ్గర ముప్పై వేలు వచ్చింది. ఆ రకంగా స్మార్ట్ మీటర్లు అనేవి ప్రజలకు ఏమాత్రం ప్రయోజనం లేదు, ప్రజలకు నష్టం. అవి కేవలం అదానీ కంపెనీకి మాత్రమే లాభం. అదానీ కంపెనీ లాభాల కోసం పనిచేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం ప్రజల పక్షాన, అదానీ కంపెనీ కోసం కాదు రాష్ట్ర ప్రజల కోసం పనిచేయండి అని చెప్పేసి కోరుతున్నాం. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదానీకి ఒక మాట ఇచ్చాడు. అదానీ ఇచ్చినటువంటి పదిహేడు వందల యాభై కోట్ల లంచం తీసుకొని సెకీతో ఒప్పందం చేసుకున్నాడు. ఆ ఒప్పందం వల్ల రాబోయే కాలంలో ప్రజల మీద లక్ష ఇరవై ఐదు వేల కోట్ల భారం పడుతుంది. ఇది మేము చెప్తున్న మాట కాదు, చంద్రబాబు కూడా చెప్పారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అప్పుడు అన్నాడు మేము ఈ ఒప్పందం రద్దు చేస్తామని. అధికారంలోకి వచ్చిన తర్వాత అదానీ ప్రయోజనాల కోసమా లేదా జగన్మోహన్ రెడ్డి కాపాడడం కోసమా దేనికోసమో తెలియదు, ఆ సెకీ ఒప్పందం రద్దు చేయడం సాధ్యం కాదు అని చెప్తున్నాడు. ఎవరైనా ఒక పది రూపాయలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు లంచం తీసుకుంటే జైల్లో వేస్తారే, మరి జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నాడే, కళ్ళెదురు కనిపిస్తూ ఉంది, చంద్రబాబు గారు మీకు కనిపించట్లేదా అని చెప్పేసి అడుగుతున్నాం. కాదు, అదాని కోసం మీరు జగన్ ఇద్దరు కుమ్మక్కయ్యారా? మీ బాస్ అదా నరేంద్ర మోడీ ఆ రకమైన డైరెక్షన్ ఇచ్చాడా? అందుకని మేము ప్రజల పక్షాన్ని కోరుతున్నాం, అదాని కోసం పనిచేయొద్దు, నరేంద్ర మోడీ కోసం పనిచేయొద్దు, రాష్ట్ర ప్రజల కోసం పనిచేయండి, రాష్ట్ర ప్రజల భారాలు తగ్గించండి, స్మార్ట్ మీటర్లు రద్దు చేయండి, ట్రోప్ ఛార్జీలు రద్దు చేయండి, విద్యుత్ భారాలు తగ్గించండి చెప్పేసి సిపిఎం పార్టీగా కోరుతూ ఉన్నాం.
వ్యతిరేకంగా సఖీ ఒప్పందాన్ని రద్దు చేయాలని చెప్పి, ట్రూ ఆఫ్ ఛార్జీలు సర్ఛార్జీలు రద్దు చేయాలని అన్ని విద్యుత్ కార్యాలయాల దగ్గర సిపిఎం పార్టీ ఆందోళన చేపట్టింది. అందులో భాగంగా ఈరోజు కర్నూలు విద్యుత్ సౌధ కార్యాలయం దగ్గర ఆందోళన చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మేము కోరుతా ఉన్నాం, అయ్యా గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ట్రూ ఆఫ్ ఛార్జీలు సర్ఛార్జీలు వేసినప్పుడు బాధుడే బాధుడు అని చెప్పేసి బ్యానర్ బట్టి చంద్రబాబు నాయుడుతో సహా ఆయన కొడుకు లోకేష్తో సహా మంత్రులు అందరూ గల్లీ నుంచి అమరావతి దాకా నాయకులందరూ కూడా వీధి వీధిన తిరిగారే. మరి అవే సర్ఛార్జీలు అదే ట్రూ ఆఫ్ ఛార్జీలు మళ్ళీ మీ అధికారంలోకి వచ్చిన తర్వాత దానికంటే ఎక్కువ పెరిగాయి. ఒక యూనిట్కి నలభై పైసలు అదనంగా వేస్తున్నారే, దీనికి సమాధానం చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి ఎన్నికల ముందు రద్దు చేస్తామని చెప్పినట్టు మాట ఏమైంది అంటే టీడీపీ కూటమి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు కలిసిపోయి ఈరోజు పరిపాలన చేస్తున్నారా? జగన్ పరిపాలన చేస్తున్నాడా, చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తున్నాడా? సమాధానం చెప్పాలని చెప్పి మేము చంద్రబాబుని కోరుతా ఉన్నాం. నిజంగా చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తూ ఉంటే జగన్ చేసుకున్నట్టు అన్ని ఒప్పందాలు రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే శక్తి ఒప్పందం ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రజలపైన కోట్లాది రూపాయల భారం వేసేటువంటి విధానం ఏదైతే ఉందో అది తక్షణం ఉపసంహరించుకోవాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన ఈ సంవత్సరం కాలంలోనే దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారాలు వేసింది. ఆ భారాలు మోయలేక ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మళ్ళీ పాతకాలపు రోజులు వస్తాయన్నట్టు భయం కూడా ఈరోజు ప్రజలు వెంటాడుతుంది. కాబట్టి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, సఖీ ఒప్పందాన్ని రద్దు చేయండి, స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని ఉపసంహరించుకోండి, అట్లే ట్రూ ఆఫ్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.